హాయ్ ఫ్రెండ్స్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు అమరావతి మీడియా అండ్ ప్రెస్ బెల్ ఐకాన్ దాన్ లేటెస్ట్ అప్డేట్స్ పల్లెల్లో డేంజర్ బ్యాల్స్ టీడీపీ కూటమికి సర్వే నిపుణుడి షాక్ ఏపీలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడానికి ఉన్న ప్రధాన కారణాలలో సూపర్ సిక్స్ హామీలు కూడా ఒకటి అధికారంలోకి రాగానే వీటిని నెరవేరుస్తామని హామీ ఇచ్చిన కూటమి పార్టీలు ఆ తర్వాత మాత్రం వీటిపై నోరు మెదపడం లేదు అదిగో ఇదిగో అంటూనే తొమ్మిది నెలల కాలం గడిపేశాయి ఈ నేపథ్యంలో గతంలో కూటమి ఎన్నికలలో ఖచ్చితంగా గెలుస్తుందని పలు సర్వేల్లో చెప్పిన సర్వే నిపుణుడు ప్రవీణ్ పుల్లట ఓ కీలక ట్వీట్ చేశారు సర్వే నిపుణుడు ప్రవీణ్ పుల్లట తన ట్వీట్లో కూటమి ప్రభుత్వాన్ని అలర్ట్ చేశారు రాష్ట్రంలోని జనం సూపర్ సిక్స్ హామీలపై ఏమనుకుంటున్నారో ఆయన ట్వీట్ చేశారు ఇందులో ఆయన రాష్ట్రంలోని పల్లెల్లో సూపర్ సిక్స్ హామీలపై అసంతృప్తి మొదలైందని తేల్చి చెప్పేశారు అంతేకాదు చంద్రబాబు ఏఐ చుట్టూ తిరుగుతూ ఏం తప్పు చేస్తున్నారో కూడా చెబుతూ ప్రభుత్వాన్ని అప్రమత్తం చేసే ప్రయత్నం చేశారు దీంతో ప్రవీణ్ ట్వీట్ ఇప్పుడు చర్చనీయాంశమవుతోంది అవుతోంది రాష్ట్ర ప్రభుత్వం ఏఐపై ఫోకస్ పెట్టడాన్ని ప్రశ్నిస్తూ ఏఐ సంగతేమో కానీ గ్రామాలలో డబ్బులు రొటేషన్ జరగట్లేదు అంటూ ప్రవీణ్ పుల్లట తన ట్వీట్లో వెల్లడించారు తద్వారా కూటమి ప్రభుత్వం సూపర్ సిక్స్ హామీలు అమలు చేయకపోవడం వల్ల గ్రామాలలో జనం చేతిలో డబ్బులు లేకుండా పోతున్నాయని దీనివల్ల అంతిమంగా జనంలో అసంతృప్తి పెరుగుతోందని అర్థం వచ్చేలా ఈ ట్వీట్ చేసినట్లు తెలుస్తోంది గతంలో కూటమి గెలుపుపై ఎంత ఖచ్చితంగా సర్వేలు ఇచ్చారో అంతే నిక్కచ్చిగా కూటమి పైన ప్రవీణ్ పుల్లట తన అభిప్రాయాలు చెబుతూ వస్తున్నారు ఇదే క్రమంలో ఇప్పుడు సూపర్ సిక్స్ హామీలపై ప్రవీణ్ చేసిన ట్వీట్ వాస్తవ పరిస్థితులకు అర్థం పట్టేలా ఉందన్న చర్చ జరుగుతోంది